చేయుత పథకం ద్వారా అందే సామాజిక పింఛన్లపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులకు సూచించారు సమీకృత కలెక్టర్ కార్యాలయంలో సమావేశ మందిరంలో ఎంపీడీఓలు ఎంసీఎస్లు పంచాయతీ కార్యదర్శులు బిల్ కలెక్టర్లు పోస్టల్ అధికారులు సెక్షన్ అసిస్టెంట్ అధికారులతో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ చేయుత పథకం ద్వారా అందే సామాజిక పింఛన్లు వృద్ధాప్య వితంతు వ్యాధిగ్రస్తుల సామాజిక ఆర్థికంగా వెనుకబడిన వారికి ఇచ్చే పింఛన్లపై గ్రామ మండల జిల్లా స్థాయిలో ఉన్న అధికారులందరికీ అవగాహన కలిగి ఉండాలన్నారు వివిధ పింఛన్ల గల అర్హతలు ఏమిటి పింఛన్ల గల నిబంధనలు ఏమిటి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలన్నారు సో పంచాయత్ సెక్రటరీస్ అందరూ కూడా మీరు ఫస్ట్ లెవెల్ ఆఫ్ కాంటాక్ట్ సో ఫర్ ఎనీ టైప్ ఆఫ్ డిజర్బుల్డ్ పెన్షన్ ఓల్డ్ ఏజ్ పెన్షన్ లేకపోతే విడో పెన్షన్ లేకపోతే ఏదన్నా అదర్ పెన్షన్ అన్నా కానీ ఫస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పంచాయత్ సెక్రటరీ ఉంటారు సో నెక్స్ట్ వాళ్ళు ఎంపీడీ ఆఫీస్కి వెళ్తారు సో ఇక్కడ రెండు వాళ్ళకి ప్రాపర్ క్లారిటీ వస్తలేదు అనేసి అంటే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ కలెక్టరేట్కి వస్తారు సో ఆ డిజర్బుల్డ్ ఏ శివంపేట నుంచో లేకపోతే అది ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళు ట్రావెల్ చేసి కలెక్టరేట్ వచ్చి ఇక్కడ వెయిట్ చేసి మళ్ళీ పోయి మళ్ళా అది రిజర్వ్ కాలేదని మళ్ళా నెక్స్ట్ రావడం అది చాలా కూడా మనకు కూడా బాగా అనిపిస్తూ ఉంటుంది సో అందుకనే పంచాయతీ సెక్రటరీస్ అంతా కూడా క్లియర్ కట్ గా ప్రాపర్ అవగాహన ఉండాలి సో ఏవైతే మన లెవెల్లో మనం రిజర్వ్ చేయగలిగిన విషయాలు ఉంటాయో అవన్నీ కూడా మన లెవెల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజర్వ్ అయిపోవాలి అవన్నీ కూడా టైం కాకముందే వాళ్ళు క్లాడ్ బుక్ చేసుకొని టెస్ట్ చేసుకొని ఆ సర్టిఫికేట్ ముందే తీసుకున్నట్లయితే మళ్ళీ అప్లోడ్ చేసేసి మళ్ళీ దాన్ని ఆ బ్రేక్ కాకుండా చూసుకోవాలి చాలా మందికి బ్రేక్ అయితే ఉన్నాయి సో అవి బ్రేక్ కాకుండా అవి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది సో అదే విధంగా కొన్ని కొన్ని వాటికి ఏంటంటే వాళ్ళకి ఎంపీ ఆఫీస్ లో ఒక అప్లికేషన్ ఇస్తానో లేక కలెక్టర్ ఇస్తానో అదే ఇంకా డైరెక్ట్ కలెక్టర్ శాంక్షన్ చేసే పెన్షన్ అనుకుంటా ఉన్నాడు సో అది కాదు ప్రాసెస్ మన డబ్బులు కూడా ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలి ఎస్పెషల్లీ డిజబిలిటీ వాళ్ళకైతే కంపల్సరీగా వాళ్ళు ఆన్లైన్ లో స్లాట్ బుక్ చేసుకొని వాళ్ళకి ఆ బెంచ్ మార్క్ డిజబిలిటీ ఆ పర్సంటేజ్ అబవ్ వస్తేనే వాళ్ళకి పెన్షన్ వస్తుంది సో ఇది కూడా వాళ్ళకి క్లియర్ కట్ గా చెప్పండి ఆ ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేయండి ఆ ప్రాసెస్ అవేర్నెస్ లేదు సో ఇక్కడ వచ్చిన వాళ్ళు చూస్తున్న సార్ ఇప్పటికి నాలుగు అప్లికేషన్లు ఇచ్చిన మీ దగ్గర నాలుగు సార్లు వచ్చినాను ఎంపీడీ ఆఫీస్ పంచాయతీ సెక్రటరీ నాకు ఇంకా పెన్షన్ రాలేదు సరే మీరు